నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to kammaniruchulu. ఈ వీడియోలో నేను పోహాని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బౌల్లోకి అటుకుల్ని తీసుకొని ఒక 2 సార్లు వాటర్లో వాష్ చేసి ఆ వాటర్ని డ్రైన్ చేసేసుకొని అటుకుల్ని పక్కన ఉంచాలి. అటుకుల్ని వాటర్లో ఎక్కువసేపు నాననివ్వకూడదు. పక్కన ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక గుప్పెడు పల్లీల్ని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా రోస్ట్ చేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిట్పటలాడే వరకు వేయించుకోవాలి. ఇందులోకే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా హాఫ్గా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మనకి ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యే వరకు ఓ 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇందులోకే చిటికెడు పసుపు వేసుకొని మరో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే మనం పక్కన పెట్టుకున్న అటుకుల్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి అటుకులకి పోపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఫైనల్గా నిమ్మరసం పిండుకొని ఒకసారి కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంత సింపుల్గా అయిపోయింది కదా. నేను స్టార్టింగ్లో చెప్పినట్టు అటుకుల్ని ఒక 2 సార్లు వాష్ చేసేసి డ్రైన్ చేస్తే ఇలా అటుకులు అనేది పొడి పొడిగా వస్తాయి. ఈ టిప్ని ఫాలో అవుతూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన kammaniruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.